హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చికెన్ గ్రేవీ కూరని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చికెన్ కర్రీని ఈ ప్రాసెస్తో కనుక ప్రిపేర్ చేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను కేజీ చికెన్తో చికెన్ కర్రీని తయారు చేస్తున్నాను. అందుకు తగ్గట్టుగా చికెన్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. ఆ తర్వాత రుచి తగినంత ఉప్పుని, నెక్స్ట్ కొంచెం పసుపుని, ఆ తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని, నెక్స్ట్ రుచి తగినంత కారం కూడా వేసేసి అంతా కూడా ముక్కలకి చక్కగా పట్టించాలి. మనం తీసుకున్న ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా ముక్కలకి చక్కగా పట్టించాలి. వీటితో పాటే రెండు స్పూన్ల వరకు ఫ్రెష్ పెరుగును వేసి అంతా కూడా కలిపేసేయాలండి. చికెన్ని శుభ్రం చేసే ముందే ఉప్పు అలాగే నిమ్మరసం వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే కూరలో నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, కొంచెం పెరుగును తీసుకున్నాను. ఈ పెరుగును కూడా అంతా కూడా కలిపేసేయాలి. ఇలా కనుక మసాలా పట్టించి చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, మసాలా అంతటిని కూడా పట్టించిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్రను పెట్టాను. ఇక్కడ నేను నాన్ స్టిక్ కడాయిని తీసుకున్నాను. ఒకవేళ అందుబాటులో లేకపోతే అడుగు మందంగా ఉండే ఏ పాత్రలోనైనా ఈ కూరని వండుకోవచ్చు. ఇలా తగినంత నూనెను వేసి ఓల్ మసాలా దినుసులు వేసాను. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు వేసి అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఈ టమాటా ముక్కల్ని అలాగే ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా మగ్గనివ్వాలి. ఇక్కడ చూడండి, మూత తీసి మళ్ళీ చూపిస్తున్నాను. టమాటా ముక్కలు మెత్తగా ఉడికాయి, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా ట్రాన్స్పరెంట్గా మగ్గాయి కదా. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా మసాలా పట్టించిన చికెన్ని వేసేయాలి. ఇలా చికెన్ కూడా వేసిన తర్వాత అంతా కూడా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి చికెన్ని కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చికెన్ గ్రేవీని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో కలుపుకోవడానికి కూడా గ్రేవీ చాలా బాగుంటుంది. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, తక్కువ టైంలో చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ నేను అంతా కూడా కలిపేసి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కాస్త గ్రేవీలాగా ఉంటుంది కదా, మరి ఇంత గ్రేవీ వద్దు కాబట్టి మరికొద్దిసేపు ఉడికించాలి. ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేలోపు చికెన్ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోతాయండి. మూత పెట్టి ఉడకబెడతాం కాబట్టి చికెన్ కూడా చక్కగా ఉడుకుతుంది. మరో పది నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా ఉడికించిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసి ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకుని అలాగే కొంచెం గరం మసాలాని కనుక వేసి మరికొద్దిసేపు ఉంచినట్లయితే చికెన్ కర్రీ కంప్లీట్ అవుతుంది.
ఇలా ప్రిపేర్ చేసిన చికెన్ కర్రీని నార్మల్ రైస్తో తీసుకున్నా, లేకపోతే బగారా రైస్తో తీసుకున్నా, లేకపోతే బిర్యానీతో తీసుకున్నా కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, లాస్ట్లో గరం మసాలా పొడిని వేశాను. గరం మసాలా పొడి వేసి అంతా కూడా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూశారు కదండి, కేజీ చికెన్తో గ్రేవీ కర్రీని చాలా సింపుల్ ప్రాసెస్తో చాలా రుచిగా ప్రిపేర్ చేశాను. పీసెస్ కూడా చాలా బాగా ఉడికాయండి. అంతే అండి. Thank you for watching.